విజయవాడలో మహిళను హత్య చేసి శరీర భాగాల్ని వేర్వేరు చోట్ల పడేసిన ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
స్వప్న, విజయవాడ భవానీ నగర్లో దారుణం చోటు చేసుకుంది. ఓ మహిళ శరీర భాగాలను వేరు చేసి వేరు వేరు చోట్ల పడేశారు. కర్కశంగా పాశవికంగా జరిగిన ఈ ఘటన స్థానికంగా సంచలనం సృష్టించింది, భయభ్రాంతులకు గురి చేసింది. ఇక్కడ బొమ్మసాని నగర్లో మనం చూడొచ్చు, ఇక్కడ శరీర భాగాలు మొండెమున్ను కాలు లభ్యమయ్యాయి. బుధవారం అయితే మొండాన్ని పోలీసులు ఈ మురుగు కాలువ నుంచి కనుగొన్నారు. ఇవాళ అయితే కాళ్ళు అయితే లభ్యమయ్యాయి. అట్కిన్సన్ నగర్లో తలా చేతులు లభ్యమయ్యాయని సమాచారం. మొత్తం మీద ఈ ఘాతుకానికి ఎవరు పాల్పడ్డారు అనేది పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇప్పటికే ఇద్దరు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. వరుసకు కొడుకు వరుస అయ్యే ఆ వ్యక్తిని, అతను సహకరించిన మరో వ్యక్తిని కూడా పోలీసులు అదుపులో తీసుకున్నట్లు మనకు ప్రస్తుతం సమాచారం లభిస్తుంది. కేవలం ఈ ఈ వివాహాలకు మధ్యవర్తిగా వహించే ఈమె బాధితురాలు ఎందుకు హత్యకు గురైందనేది ప్రాథమికంగా తెలియకపోయినప్పటికీ పోలీసులకైతే స్పష్టమైన ఆధారాలు లభించాయని మనకి తెలుస్తుంది. ఇప్పటికే నిందితుడిని అదుపులో తీసుకున్నారు. వారిని రకరకాలుగా విచారిస్తున్నారు. వరుసకి పిన్ని వరుస అయ్యే ఆమెని ఆ నిందితుడు హత్య చేసి ఉండొచ్చని ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. ఇప్పటికే అతను అదుపులో తీసుకుని భవానీపురం పోలీసులు విచారిస్తున్నారు. అయితే ఇంత కర్కశంగా, ఇంత పాశవికంగా శరీర భాగాలను నరికి వేరువేరు చోట్ల ఇక్కడ మొండెము కాళ్ళు విసిరి పడేశారు. గోను సంచిలో కుక్కి ఇక్కడ పడేశారు. మరో చోట ఏమో అట్కిన్సన్లో అయితే తలా చేతులు కూడా నరికి విసిరేశారు. ఈ ఘాతుకానికి పాల్పడడం వెనుక ప్రధాన బలమైన కారణం ఏమై ఉంటుందని పోలీసులు ఆరాధిస్తున్నారు. ఇప్పటికే నిందితులను పలు రకాలుగా విచారణ చేస్తున్నారు. అయితే నిందితుడికి భార్య భర్తల మధ్య ఉన్న గొడవకు ఈ మృతురాలు ఎవరైతే ఉన్నారో ఈమె ప్రధాన కారణమని నిందితుడు అనుమానించి ఆమెను హత్య చేసినట్లుగా పోలీసులు ప్రాథమికంగా భావిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో కేసును ముందుకు తీసుకెళ్లేందుకు ఉన్న ఆధారాలన్నీ కూడా సేకరిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు చాలామంది స్థానికులు కూడా ఉన్నారు. వాళ్ళు ఈ ఘటన పట్ల భయభ్రాంతులకు గురయ్యారు. మొత్తం మీద ఈ సాయంత్రం ఈ మృతికి సంబంధించి వివరాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. దీనికి సంబంధించి స్థానికులు ఏమనుకుంటున్నారో మనం అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఎప్పుడు జరిగింది ఇది ఘటన? ఎప్పుడు జరిగిందమ్మా?
మొన్న దసరా రోజునండి. ఆ రోజున పిల్లలందరూ ఆడుకుంటూ వాసన వస్తుంది వాసన వస్తుందంటే ఏంటా అని చూస్తే బాడీ కనబడింది. ఇంకా వాళ్ళు వచ్చి పిల్లలు వచ్చి మాకు చెప్పారు. చెప్పంగానే మేము వన్ అదే హండ్రెడ్కి ఫోన్ చేశారు మా ఇక్కడ ఉన్న వాళ్ళు. చేయంగానే పోలీసులు వచ్చి చూశారు. చూసి నిజమే అనుకొని ఇంకా తక్కువ అందరు పోలీసులు వచ్చి వెరిఫై చేసుకున్నారు. చేసుకొని బాడీ అని చెప్పి నిర్ధారణ చేశారు. చేసి బాడీని తీసుకెళ్లారు. ఆ రోజున ఉట్టి సగం బాడీనే ఉందంట. మరుసటి రోజున మళ్ళీ ఇంకా తకిమా బాడీలు కూడా ఎక్కడున్నాయో చూడాలనుకొని మీరు మీరు ఏదన్నా ఇన్ఫర్మేషన్ వస్తే చెప్పండి అన్నారు. మళ్ళీ అయినా ఇంకా స్మెల్ వస్తూనే ఉంది, మేము ఉండలేకపోతున్నాం ఎవరం కూడా. ఇక్కడ దగ్గరే కదండి, వెనకాలే కదా, అస్సలు ఉండలేకపోతున్నాం వాసనకి. ఇంకా ఈ లోపల వాళ్ళే మళ్ళీ వచ్చి ఇక్కడే ఉండని ఆయన అరెస్ట్ అయ్యారమ్మా, ఇక్కడే ఉన్నాయని ఇవాళ ఈ రోజు వచ్చి మొత్తం సేకరిస్తే మళ్ళీ తకిమా బాడీలు కూడా వచ్చినాయి, కనబడ్డాయి. అదండి.
మరికొందరు ఉన్నారు. అమ్మాయి, ఎలా ఎప్పుడు చూశారు మీరు ఈ బాడీని, మొండాన్ని ఎప్పుడు చూశారు?
మేము బుధవారం పదకొండింటికి చూసాం సార్. చెత్త వేద్దామని కాలువలో చూస్తే వాసన వస్తుంది ఏంటి అని చూసాం. చూస్తే అది బోర్లించని తిరగెత్తే బాడీ అని పంది అనుకోను, అది మనిషి బాడీ అది. పోలీసులకు ఫోన్ చేసాం, వన్ టౌన్ సీఏ గారు ఎస్ఈ గారు వచ్చారు. మూడింటికల్లా తీశారు సార్. తీసి తీసుకెళ్లారు. మళ్ళీ వాసన వస్తుందని చూస్తే ఇవాళ పొద్దున్న తొమ్మిదింటికల్లా కాళ్ళు దొరికాయి. కాళ్ళు ఆలు ముక్కలు చేసి సంచిలో పెట్టాడు, బియ్యం సంచిలో. అది ఇవాళ చెత్త ఏరుకున్నాయని తెచ్చి తీపిచ్చి తీసుకెళ్లారు ఇవాళ అంబులెన్స్లో. అది వాసన బాగా వస్తుంది సార్.
పోలీసులు వచ్చారా?
పోలీసులు వచ్చారు పొద్దున్న. రోజు వస్తాంటారు పోలీసులు. ఇవాళ పొద్దున్న కూడా వచ్చారు.
ఆమె మీకు పరిచయం ఉందా? ఆమె
మనకు తెలియదండి, మనిషిని చూస్తాం కానీ తెలియదు. ఇక్కడే వాళ్ళ ఇల్లు రోడ్డు మీదే.
ఏం చేస్తుంటుంది ఆవిడ?
ఆవిడ పెళ్ళిళ్ళు బోకరే. అదే వాళ్ళ ఇల్లు రోడ్డు మీదే, మెయిన్ రోడ్డు మీద.
మొత్తం మీద ఈ హత్య ఘటన స్థానికులను తీవ్ర భయభ్రాంతులకు గురిచేసింది. మొండెము అలాగే ఇతర శరీర భాగాలు వేరువేరు చోట్ల ఎంత కర్కశంగా నరికి చంపి చేసిన ఈ ఘటన అయితే మాత్రం స్థానికంగా కలకలం రేపుతుంది. ఇవాళ సాయంత్రం, మధ్యాహ్నం లేదా ఇవాళ నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. మరోవైపు కీలక ఆధారాలు అయితే పోలీసులు సేకరిస్తున్నారు. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ సైదతో సూర్య, ETV news, Vijayawada art studio.